త్రిపుర రాష్ట్ర గవర్నర్ ఎన్ indrasena reddy గారు మనతో ఉన్నారు. వారిని అడిగి త్రిపుర రాష్ట్ర పరిస్థితులు కావచ్చు, వారు చేసే వారు నిర్వహిస్తున్న పాత్ర గురించి ఒకసారి అడిగి తెలుసుకుందాం.
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
సార్ indrasena reddy గారు, గవర్నర్ గారు చెప్పండి, విశేష అనుభవం ఉంది రాజకీయ రంగంలో, అక్కడి నుంచి మీరు గవర్నర్ పాత్రలోకి వచ్చారు, ఎలా సమన్వయం చేస్తున్నారు?
త్రిపుర రాష్ట్రం బేసిక్గా ఒక పీస్ఫుల్ స్టేటు, గ్రీనరీ ఉన్నటువంటి ఏరియా. నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో ఉన్నటువంటి వాటిల్లో ప్లేన్ ఏరియా ఉన్నటువంటి స్టేట్ కూడా త్రిపుర. వర్షపాతం ఎక్కువ, వ్యవసాయ రాష్ట్రం. అక్కడ రబ్బర్ ట్రీసు, అగర్వుడ్ ప్రత్యేకత. తర్వాత క్వీన్ పైనాపిల్ అనేటువంటిది ఫ్రూట్ ఏదైతుందో అది అక్కడ మాత్రమే దొరుకుతుంది. That is very familiar and famous. ఆ రకంగా త్రిపురకి మంచి హెల్త్ హబ్ సెంటర్గా డెవలప్ అవుతుంది, ఎడ్యుకేషనల్ హబ్గా డెవలప్ అవుతుంది. ఐదు యూనివర్సిటీస్ ఉన్నాయి, రెండు మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. ఇంకా కొత్త యూనివర్సిటీసు, కొత్త మెడికల్ కాలేజెస్ కూడా రాబోతున్నాయి. నైంటీ సెవెన్ పర్సెంట్ అక్కడ లిటరసీ ఉంది. అయితే అదే రకంగా లిటరసీ ఉన్నా కానీ కొంచెం చైల్డ్ మ్యారేజెస్ ఎక్కువ ఉన్నాయి. తర్వాత గంజాయి స్మగ్లింగ్ బార్డర్ స్టేట్ కాబట్టి ఎక్కువ. Eight hundred and fifty kilometres బంగ్లాదేశ్తో border ఉంది కాబట్టి ఈ రకమైనటువంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. కానీ ఓవరాల్గా it is a good state, upcoming state. తర్వాత టూరిజం స్పాట్స్ ఉన్నటువంటి స్టేట్స్, టూరిజం బాగా డెవలప్ అవుతుంది. చిట్టగాంగ్ ఎయిర్పోర్ట్ కనుక లింకేజ్ ఇంకొక త్రీ ఫోర్ మంత్స్లో స్టార్ట్ అవుతుంది. ఒకసారి ఆ చిట్టగాంగ్ ఎయిర్పోర్ట్ లింకేజ్ వచ్చినట్లయితే నార్త్ ఈస్ట్కే ఇది గేట్వేగా తయారవుతుంది. అదే రకంగా కలకత్తా నుండి బె వెస్ట్ అదే ఈస్ట్ బంగ్లా బంగ్లాదేశ్ నుండి త్రిపురకి లైన్ మార్గ అదే రైలు మార్గం స్టార్ట్ అయింది. అంటే ఇంకా కమర్షియల్ యాక్టివిటీస్ రాలేదు. ఇవి రెండు వచ్చినట్లయితే Tripura will become a big industrial state కింద, కమర్షియల్ స్టేట్ కింద తయారవుతుంది అనేటువంటి నమ్మకం ఉంది.
సార్, కొన్ని ప్రత్యేక పరిస్థితులు నెలకొన్న ఆ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి పథకాలు ప్రవేశపెడుతుంది?
అంటే కేంద్ర ప్రభుత్వం నార్త్ ఈస్ట్ పాలసీ తీసుకున్న తర్వాత అనేక కార్యక్రమాలు తీసుకుంది. ఫస్ట్ ఇప్పుడు ఫెన్సింగ్ ఉంది, ఫెన్సింగ్ టోటల్గా చేసింది. ఫెన్సింగ్తో పాటుగా border road organisation take up చేసింది. మొత్తం ఫెన్సింగ్ తోటి మొత్తం బార్డర్లో ఇప్పుడు మోటరబుల్ రోడ్డు, కార్లో మనం వెళ్ళొచ్చు.
అదే రకంగా నార్త్ ఈస్ట్ డెవలప్మెంట్ అనేటువంటిది మోడీ గారు వచ్చిన తర్వాత ప్రత్యేకంగా చూస్తున్నారు. నార్త్ ఈస్ట్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ అనేది ఇంతకుముందు ఉండే కానీ దాన్ని ఎప్పుడు పట్టించుకోలేదు. ఇప్పుడు రెగ్యులర్గా మీటింగ్స్ అవుతున్నాయి. దాంట్లో గవర్నర్స్, చీఫ్ మినిస్టర్ వీళ్ళందరితో మీటింగ్ అవుతుంది. దాంట్లో లాస్ట్ టైం ఏం డెవలప్మెంట్ యాక్టివిటీస్ తీసుకున్నాం, ఈ సంవత్సరం ఏం తీసుకోబోతున్నాం, కాబట్టి స్టేట్లో పెండింగ్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి, ఎందుకు పెండింగ్ ఉన్నాయి. మొన్న జనవరి నైన్టీన్త్ నాడు దీనికి అమిత్ షా గారు చైర్మను, మన కిషన్ రెడ్డి అక్కడ డెవలప్మెంట్ దీనికి మంత్రి, వీళ్ళందరితోటి ఎనిమిది రాష్ట్రాలకు సంబంధించినటువంటి మీటింగ్స్ అయినాయి. ప్రతి సంవత్సరం రెగ్యులర్గా ఒకసారి రెండుసార్లు కూర్చుంటారు. ఆ రకంగా మీరు కంపేర్ చేసినట్లయితే రెండు వేల పద్నాలుగు కంటే ముందున్నటువంటి నార్త్ ఈస్ట్ స్టేట్సు, రెండు వేల పద్నాలుగు తర్వాత వచ్చినటువంటి డెవలప్మెంట్స్ని కంపేర్ చేస్తే స్పష్టత అర్థమవుతుంది.
ఇన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినా వివిధ ఈశాన్య రాష్ట్రాల్లో ఏదో విధంగా అల్లకల్లోలం జరుగుతుంది. అందులో త్రిపురలో కూడా రెండు తెగల మధ్యలో బాగా చాలాసార్లు జరుగుతుంది, చాలా రోజుల పాటు జరుగుతుంది. వీటిని ఎట్లా నివారిస్తున్నారు?
ఇప్పుడు త్రిపురలో రెండు తెగల మధ్యన ఘర్షణ లేదు. వాళ్లకు భాషాపరమైనటువంటి సమస్య ఉంది. అక్కడ బెంగాలీ మాట్లాడేటువంటి వాళ్ళు, నాన్ బెంగాలీ, నాన్ బెంగాలీలో పంతొమ్మిది ట్రైబల్ సెక్స్ ఉన్నాయి. ఈ పంతొమ్మిది సెక్స్లలో కూడా కక్బరోక్ మాట్లాడేటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అయితే ప్రభుత్వం కక్బరోక్ భాషను డెవలప్ చేయాలనేటువంటి ఆలోచనతోటి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని యూనివర్సిటీస్కి వాళ్ళందరికీ కూడా దీని మీద ఇన్సిస్ట్ చేస్తున్నాం. తొందరలోనే వస్తుంది. అయితే దీన్ని కాక్బరోక్ మాట్లాడేటువంటి వాళ్ళు వాళ్ళకి లిపి లేదు కాబట్టి ఎగ్జామ్స్ రాసేటప్పుడు బంగ్లా దీంట్లో రాయాలి అనేటువంటిది దాన్ని సెకండ్ భాష కింద గుర్తింపు తెచ్చి బంగ్లాదేశ్ దీంట్లో రాస్తున్నారు. కానీ ఆ రకం కాకుండా కొంతమంది ఇంగ్లీష్లో రాయటానికి మాకు అనుమతించాలనేటువంటిది ఉంది. ఇంగ్లీష్లో కూడా కొన్ని గవర్నమెంట్ దాన్ని పాజిటివ్ దీంట్లో టేకప్ చేసింది. కాబట్టి ఇది చిన్న ఇష్యూ తప్ప మిగతా మేజర్గా ఈ కమ్యూనిటీస్లో క్లాష్ అనేటువంటిది లేదు. డెవలప్మెంటల్ యాక్టివిటీ కనిపిస్తున్నాయి కాబట్టి మిగతా దాని మీద దృష్టి పెట్టాలి.
Indrasena Reddy గారు, అంటే గవర్నర్గా మీరు ఎన్ని ప్రజాక్షేత్రంలోకి వెళ్ళినా కూడా ఒక పాత్ర పరిమితం ఉంటుంది. చాలా వరకు మీరు ప్రజానాయకులుగా చాలా సంవత్సరాల పాటు కొనసాగారు, రాజకీయ నాయకుడిగా, ప్రజాప్రతినిధిగా. మరి ఈ పాత్రను మళ్ళీ ఏమైనా భవిష్యత్తులో పోషించే అవకాశం ఉందా? మీ ఆలోచన ఎట్లా?
నేనే నేను గవర్నర్గా కాకముందే ఎన్నికల్లో కంటే చేయొద్దు, పార్టీకి పనిచేయాలనేటువంటి ఆలోచనతోటి అట్నే వర్కౌట్ చేశాను. గవర్నర్ పదవి రాగానే పార్టీకి రాజీనామా చేశాను. కానీ గవర్నర్ పదవిలో ఉన్నా కానీ ప్రజా సంక్షేమం కొరకు అనేక కార్యక్రమాలు చేపట్టవచ్చు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమాలు ఏవైతున్నాయో ఇవి కింది వరకు అమలు అవుతున్నాయా లేదా అనేటువంటిది చూసేటువంటి దాంట్లో నా పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. ఆ రకంగా కలెక్టర్స్ తోటి ఇంటరాక్షన్ ప్రోగ్రామ్స్ తీసుకొని ఆ ఇంటరాక్షన్స్లో ఏం చేస్తున్నారు, ఎక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దానికి నేను చెప్పవలసినటువంటిది ఎవరితోటన్నా మాట్లాడవలసినటువంటి ఉందా అనేటువంటి లైన్ తీసుకొని డెవలప్మెంటల్ యాక్టివిటీస్లో మన రోల్ ఉంటుంది.
సార్, ఈ రాష్ట్రం వ్యక్తిగా ఈ ఎలా కార్యక్రమాలు పర్యవేక్షిస్తున్నారో, వాళ్ళతో ఎట్లా ఇంటరాక్ట్ అవుతున్నారు ఈ రాష్ట్రానికి చెందిన వ్యక్తి?
ఈ రాష్ట్రానికి వ్యక్ చెందిన వ్యక్తిగానే కాకుండా నాకు ఉన్నటువంటి అనుభవంతో ఇక్కడ మూడుసార్లు ఎమ్మెల్యేగా ఉన్నాను. నాకు నా constituency luckily urban, semi urban, rural ఇవన్నీ ఉండే కాబట్టి అక్కడ ఉండేటువంటి ఇష్యూస్ నాకు తెలుసు కాబట్టి ఆ ఇష్యూస్ను ట్యాకిల్ చేసేటువంటి నాకున్నటువంటి బ్యాక్గ్రౌండ్ తోటి అక్కడ మిగతా ఇష్యూస్ నేను ట్యాకిల్ చేయగలుగుతున్నాను.
సార్, చివరిగా చెప్పండి, ఓరుగల్లుతో మీకున్న అనుబంధం ఎలాంటిది?
ఓరుగల్లు పట్టణం ప్రత్యేకంగా నేను ఎంఎస్సి అయిపోయిన తర్వాత పిహెచ్డి చేయాలని చెప్పాను ఆలోచన వచ్చినప్పుడు, అప్పుడు కాకతీయ యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రొఫెసర్ కేశవరావు గారి దగ్గర నేను రీసెర్చ్ అసిస్టెంట్గా అక్కడ ప్రీ పిహెచ్డి దీంట్లో జాయిన్ అయినాను. ఇక్కడ ఉన్నప్పుడే ఇక్కడనే నేను ప్రీ పిహెచ్డి పాస్ అయిన తర్వాత అదే టైంలో ఎమర్జెన్సీ రావటం, అండర్గ్రౌండ్కి వెళ్ళటం, ఆ తర్వాత జైలుకు పోవటం, జైల్లో నుండి నా యొక్క క్యారియర్ మొత్తం కూడా రాజకీయాల వైపు తిరగటంతో నేను పిహెచ్డి చేయలేకపోయినాను. కానీ నా అనుభవం అంటే ప్రీ పిహెచ్డి ఇక్కడ యూనివర్సిటీతో నాకున్నటువంటి అనుబంధం.